ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ గారికి బీడీ కార్మికులకు సంబంధించినటువంటి అంశాలను తెలియజేస్తూ, అదే రకంగా ప్రధానంగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లలో వివిధ సర్కార్ వివిధ పార్టీల నాయకులు బీడీ కార్మికులకు ప్రత్యేకంగా నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతి ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. ఇప్పటికీ అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఏడు నెలలు నడుస్తున్నప్పటికీ ఆ జీవన భృతి విషయంలో పల్లెత్తు మాట మాట్లాడకుండా వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. అందుకోసం ఆరు నెలలు అయినా ఇప్పటి వరకు ఠికానా లేదు కాబట్టి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో బీడీ కార్మికులందరికీ జీవన భృతి వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకొని కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము వెంటనే ఈ విషయాన్ని ఆలోచించి జీవన భృతి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇవ్వకపోతే మునుముందు పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తుంది.